పసిడి పరుగులు మళ్ళీ మొదలయ్యాయి. మొన్న లక్ష మార్కు దాటిన బంగారం ధర మళ్ళీ కాస్తంత కిందకి దిగొచ్చింది. ఇప్పుడు మళ్ళీ తాజాగా లక్ష మార్క్ అయితే మళ్ళీ దాటేసింది, లక్షకు చేరుకుంది బంగారం. రికార్డు స్థాయికి వెండి కూడా చేరుకుంది. పశ్చిమాసియా ఉద్రిక్తతల శుక్రవారం బులియన్ మార్కెట్ రేసుగుర్రంలా పరిగెత్తింది. ఢిల్లీలో పది గ్రాముల మేలిం బంగారం అంటే ట్వంటీ ఫోర్ క్యారెట్స్ బంగారం ధర రెండు వేల రెండు వందల లాభంతో ఒక లక్ష ఒక వేల ఐదు వందల నలభై రూపాయలను తాకిందట. ఈ ఏడాది ఏప్రిల్ ఇరవై రెండు నమోదైన రికార్డు ధర ఒక లక్ష ఒక వెయ్యి ఆరు వందల రూపాయలు. దాంతో పోలిస్తే ఇది ఒక అరవై రూపాయలు మాత్రమే తక్కువ. కిలో వెండి ధర పదకొండు వందల రూపాయల లాభంతో ఒక లక్ష ఎనిమిది వేల రెండు వందల రూపాయలకైతే చేరి వెండి కూడా సరికొత్త రికార్డు అయితే సృష్టిస్తోంది. ఏది ఏమైనా ప్రస్తుతం అంతర్జాతీయ మార్కెట్లో కూడా పసిడి ధర సెగలు కక్కుతోంది. గురువారం మూడు వేల మూడు వందల ఎనభై ఆరు డాలర్ల వద్ద ముగిసిన ఔన్స్ పసిడి ధర శుక్రవారం ఒక దశలో యాభై ఏడు పాయింట్ ఒకటి తొమ్మిది డాలర్ల లాభంతో మూడు వేల మూడు వందల నలభై మూడు డాలర్లు అంటే సుమారు రెండు లక్షల ఎనభై ఏడు వేల ఏడు వందల ముప్పై రెండు స్థాయికి చేరింది. ఏప్రిల్లో నమోదైన రికార్డు ధర మూడు వేల ఐదు వందల తొంభై తొమ్మిది డాలర్ల కంటే ఇది నూట అరవై ఆరు అరవై ఆరు డాలర్లు అయితే తక్కువ. ఏది ఏమైనా మళ్ళీ అంటే మన మార్కెట్ ప్రకారం చూసుకుంటే లక్ష ఐదు వేలు అయితే ఇప్పుడు ట్వంటీ ఫోర్ క్యారెట్స్ బంగారం లక్ష మార్క్ అయితే దాటేసింది.